ఈ సైలెంట్ ఎగ్జిట్లు ఎంట్రీలు ఇవ్వలేక సత్రం. చిత్ర గారు, టైం అవుతుంది, బయలుదేరదామండి.
వస్తున్నా.
ఓ
బాయ్ మా.
లేట్ అవుతుంది, వెళ్దామండి.
అబ్బాయి బాగున్నావా?
బ్యాగ్ చూస్తే గుర్తుపట్టేద్దేమో.
ఏమైంది అబ్బాయి?
అంటే ఏం లేదండి, మంచి పని మీద వెళ్తున్నాం కదా, మీరు ఎదురొస్తే చాలా బాగుంటుందని.
నువ్వు కూడా సకునాలు వర్జాలు చూసుకుంటావు అనమాట. నేను చూస్తుంటే ముద్దొచ్చేస్తున్నావు అబ్బాయి.
Thank you అండి.
ఇప్పుడు ఓకేనా?
ఇంకొంచెం ఇంకొంచెం కొంచెం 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 ఇంకొంచెం సరిపోద్ది సరిపోద్ది. రండి. సీటుకి ప్లాస్టిక్ సర్జరీ చేయించాలనుకుంటాను.
ఇదిగో అబ్బాయి, 11:45 కల్లా వర్జం వచ్చేస్తుంది.
అలాగే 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 అలాగే, మీరు లోపలికి వెళ్ళి తలుపులు వేసుకోండి.
ఆఫీస్ వెళ్ళిపోవాలి మరి.
తెలియకుండా జాబ్ నుంచి తీసేసావు సరే, మరి తెలిసిన తర్వాత నువ్వే తిరిగి చేయొచ్చు కదా. Why bring her to me?
అంటే పాప అరపూట పనిచేస్తేనే వాడు ఎవడికో 6 కోట్లు.
ఊరు దుర్మార్గుడా. అంటే నేను శాలరీ కింద నెలలా మనీ ఇవ్వడం తప్ప పని ఇవ్వడం రిస్క్ అనమాట.
Very risky. పని ఇచ్చినట్టు కర్రిస్తే సరిపోతుంది.
Okay sir.
పాప చూసావా ఎలా ఉందో?
బ్యూటిఫుల్.
ప్రతి ఎదవ మీదడిపోకుండా నువ్వే చూసుకోవాలి.
అంటే శాలరీతో పాటు సెక్యూరిటీ కూడా
నీదే responsibility. Take care.
Thank you
of her. Thank you so much my dear Hemanth. వస్తాను రా. Congratulations, all set.
ఇదంతా కవర్ చేయడానికి నువ్వు పడుతున్న కష్టం చూస్తుంటే నీ మీద ఇష్టం ఇంకా పెరుగుతోంది. Thank you very much అండి. మీరు కనుక నాకు జాబ్ ఇవ్వకపోయి ఉంటే మా ఇంట్లో నాకు పెళ్లి చేసేసేవారు తెలుసా?
ఏ బాబీ, ఏంటి సార్ సడన్ గా వచ్చారు? రండి లోపలికి రండి.
ఎక్సైట్మెంట్.
సార్ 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 అలా కాదు సార్.
నమస్తే.
నమస్తే అండి.
ఏమా ఎలా ఉన్నా?
బాగున్నాను సార్.
నమస్కారం అండి, బాగున్నారా?
చిత్ర, సార్ వచ్చారు, కాఫీ తీసుకురా.
అంటే కాఫీ పెట్టి పంపించేద్దామనే.
పెళ్ళై 6 ఏళ్ళు అయింది, ఒక్క పూట భోజనాలు పిలిచాడు.
కనీసం కటిసికి ఒక మిస్డ్ కాల్ కూడా ఇవ్వలేదు.
మా ఇంటికి వస్తే వెజ్ మా మొహాన్ని కొట్టి నాన్ వెజ్ ఫేకల దాకా మీకు తింటాడు.
ఏదో మామగారు మహానుభావుడు కాబట్టి కనీసం లంచ్ కానీ పిలిచారు, లేదంటే.
నమస్కారం
సార్, మీ గురించి.
అయ్యో బాబోయ్, ఎన్ని వెరైటీలా! ఇవాళ డైటింగ్ లేదు గీటింగ్ లేదు, పట్టు పట్టాల్సిందే.
అంటే సాలెడ్ ఏమో కదా సార్ ఫస్ట్ పెట్టేది, అందుకని. మరి ఓకే, నేను చూస్తాను కదా.
మీరు మాత్రం మొహమాట పడకండి సార్.
కాకరకాయ జ్యూస్,
బీరకాయ జ్యూస్,
పొట్లకాయ జ్యూస్ లేదండి?
అది కూడా ఉంది,
తీసుకురమ్మంటారా?
పిలవంగానే ఎగేసుకుంటున్నాను, లోపలికి తోసుకుంటూ మరి వచ్చేసారు. ఓ తినేయడానికి తినండి మరి. చంద్రకళ గారు చెప్పండి.
మొహమాట పడుతున్నట్టున్నారు.
తినండి సార్, అన్ని ఆర్గానిక్ గా పండించినవే.
పండించారు సరే, వీటిని వండించాలి కదా.
పండిస్తానికి వడ్డిస్తానికి మధ్యలో వండిస్తాననే కాన్సెప్ట్ మా మాయకి తెలీదు. ఏ మామయ్య?
వండితే విటమిన్స్ పోతాయి అల్లుడు,
తింటే మనం పోతాం.
Health is wealth sir. ఇదిగోండి, ఇది తీసుకోండి, బీరకాయ స్పెషల్లీ ఫర్ you.
చెక్కేసిన బీరకాయ ముక్కలు చూపించే స్పెషల్ అంటాడేంట్రా?
మీకు ఇంకా చెక్ పెట్టాడు, మేము తొక్కలతో తినేస్తున్నాం తెలుసా?
నిన్ను చూస్తుంటే జాలేస్తుందిరా నాకు.
నాకు ఆకలిస్తుంది సార్.
నన్ను తిను.
మరి లేట్ ఎందుకు, తినండి, ఆరోగ్యంగా ఉంటారు.
పర్లేదు, మేము ఆకలితోనే ఉంటాం. సారీ. హలో, ఎమర్జెన్సీయా? అయ్యో ఇప్పుడే కూర్చున్నామండి తింటానికి. వచ్చేమంటారా? వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా.
ఎమర్జెన్సీకి నేను కూడా వెళ్ళాలి.
అయ్యో అదేంటండి, కొంచెం తినేసి వెళ్తున్నాను
అయ్యో
అయ్యో కొంచెం తినేసి వెళ్ళండి.
సార్.
అర్జెంట్కి వెళ్ళాలండి, అర్జెంట్కి
అయ్యో
సార్ అలా ఎలా
వెళ్ళాలి.
తినేస్తాను సార్, పీడబోద్ది.
నువ్వు పదరా, వెళ్ళొస్తాను వెళ్ళొస్తాను.
చాలా రోజులు నేను పిలవట్లేదు, కంప్లైంట్ చేశారు కదా, ప్రతి వారం వచ్చేయండి తినేయటానికి.
చిన్న ఇంటికి రా చెప్తాను.
ప్యాక్ చేసి ఇమ్మంటారా? పోనీ దారిలో తిందురు కానీ.
వెరీ గుడ్ మామా, వెరీ గుడ్. పోనీ హోమ్ డెలివరీ, హోమ్ డెలివరీ.
వైఫ్కి లేబర్ పెయిన్ సార్, labour pain.
వద్దు సార్, వద్దు Sir, వద్దు సార్.
అయ్యో సార్ కొంచెం తినేసి.
ఇప్పటిదాకా బాగానే జరిగింది, ఇక్కడి నుంచి ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయ్యాయి.
సార్, మొత్తం అన్లోడ్ చేశాం సార్.
మనీ సేఫ్గా రీచ్ అయింది,
లొకేషన్ సేఫే కదా?
100% సేఫ్. మీకు సంబంధించిన లొకేషన్ కాదు కాబట్టి ఎవ్వరికి డౌట్ వచ్చే ఛాన్స్ కూడా లేదు.
స్టేట్ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ మొత్తం మన మీదనే ఫోకస్ పెట్టింది. Take care.
Sure sir.
ఇది ఎమ్మెల్యేల లిస్ట్. ఆదివారం 6:45కి ముహూర్తం బాగున్నది. అదే ముహూర్తానికి అందరికీ డబ్బెళ్ళిపోవాలి.
ఓ మనీ లాండరింగ్ కేసులో మా సార్ని సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేశారు.
Hi, good morning. Hope you're comfortable. I'm Arjun Bharadwaj and this is
నేను ప్రశాంత్ సార్.
నాకు కొంచెం కోపం ఎక్కువ, సో ప్రశాంతత కోసం దిస్ ప్రశాంత్.
అసలు నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారు?
ఒక ట్రాన్సాక్షన్ కోసం 10,000 crores మీకు వచ్చినట్టు నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని గురించి ఒక చిన్న ఎంక్వైరీ.
ఎవరో ఏదో మిస్ఇన్ఫర్మేషన్ ఇస్తే నన్ను అరెస్ట్ చేసి తీసుకొస్తారా? You know I'm a respectable person in the society.
అందుకనే కదా సార్ మిమ్మల్ని కూర్చోబెట్టి మాట్లాడుతున్నాం.
సో గురుసింగం వాడి బినామీ అకౌంట్స్కి ఫైనాన్షియల్ అడ్వైజర్ మీరే కదా?
సార్, మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న కాల్ హోమ్ మినిస్టర్ గారి దగ్గర నుంచి. హలో, రాజశేఖర్ గారి అరెస్ట్ మ్యాటర్ గురించి మీతో మాట్లాడాలంట సార్.
హ్యాండిల్ చేయవయ్యా.
సార్ తర్వాత మాట్లాడతా అన్నారు సార్.
సార్, ఇంత చిన్న విషయానికి హోమ్ మినిస్టర్ దాకెందుకు? నేను అడిగిన క్వశ్చన్స్కి సమాధానం చెప్తే 1 అవర్లో నేనే మీ ఇంటికి కట్ చేయవయ్యా.
మీరు ఆన్సర్ చేసేదాకా ఫోన్ రింగ్ అవుతూనే ఉంటుంది.
రాజశేఖర్ గారు, ఎందుకు కాంప్లికేట్ చేస్తున్నారు? కొంచెం కోఆపరేట్ చేయండి ప్లీజ్.
సార్.
Hello sir, Arjun Bharadwaj.
Half an అవర్లో అతను వాళ్ళ ఇంట్లో ఉండాలి. తర్వాత మనం మనం మాట్లాడుకుందాం. లేదంటే నిన్ను.
లేదంటే ఏంట్రా ఏంట్రా బొంగు ఆ అంటున్నావు? లౌడా కెబ్బాల్, నీకేం పని లేదురా ఇంట్లో? నీ అమ్మ ఇంకొకసారి ఫోన్ చేస్తే గుద్మిత్తంతా లౌడా కెబ్బాల్. ఫోన్ పెట్టరా, పెట్రా బోసుడికే పెట్టు. అమ్మా, మినిస్టర్ కోట అయిపోయింది. ఇప్పుడు మనం మాట్లాడుకుందామా? చిన్న చిన్న సింపుల్ క్వశ్చన్తో స్టార్ట్ చేద్దాం. అసలు ఆ డబ్బు మీకు ఎవరిచ్చారు? ఇప్పుడు అది ఎక్కడుంది? Okay, no tension. Prashanth Sir కన్నీ అరేంజ్ చేసావా?
Sir. చేశాను సార్.
గుడ్.
నేను మా లాయర్ని కలవాలి.
ఇప్పుడే మీ మినిస్టర్తో మాట్లాడాను. లాయర్స్తో సాంస్క్రిట్ మాట్లాడటం తప్పు బాబు.
కరెక్ట్గా అందరికీ 4 రోజుల్లో డబ్బు వస్తుంది. మీరు పోండ్రి.
అలాగే సార్. సార్ రమ్మన్నారంట.
రాజశేఖర్ దగ్గర నా క్యాష్ ఉండిపోయింది, ఒక 10,000 కోట్లు.
ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ఆ డబ్బు ఎక్కడుందో రాజశేఖర్కి మాత్రమే తెలుసు.
10,000 crores seat కింద పెట్టుకొని జైలుకు పోయి కూర్చున్నాడు మీ సీఈఓ. డబ్బేడుందని అడిగితే నాకు కూడా చెప్పకుండా నాటకాలు దొప్పుతున్నాడు. నువ్వు పోయి వానికి చెప్పు, వారం రోజులల్లా అసెంబ్లీ సెషన్స్ ఉన్నాయి. ఈలోపు ఆ డబ్బు నాకు కావాలి. లేదంటే వానింట్లో కుక్క పిల్ల కూడా పానాలతో మిగలదని.
సార్, రాజశేఖర్ గారితో నేను మాట్లాడతాను. మీ డబ్బులు మీకు తిరిగి వస్తాయి. దయచేసి వాళ్ళ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టకండి సార్, ప్లీజ్.
వీడు రాజశేఖర్ని కలిసి ఏర్పాటు చేయి.
Okay sir.
రాజశేఖర్ని కలవడానికి ఎవరిని అలో చేయొద్దని Arjun sir strict orders. Home minister గారు అడిగారని చాలా రిస్క్ చేసి మీటింగ్ అరేంజ్ చేశాను. You just have 2 minutes.
Thank you.
రే గాంధీ,
ఏంటి సార్ ఇది? ఈ తప్పుడు పని చేయటానికి వాడు మీకు ఎంత ఇస్తా అన్నాడు?
నువ్వు కూడా నన్ను మన కంపెనీ ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉన్నప్పుడు ఆ హోమ్ మినిస్టర్ మనకు హెల్ప్ చేశాడు రా. నా అవసరానికి ఆదుకున్నాడు అనుకున్నాను, కానీ వాడి అవసరానికి మనల్ని వాడుకున్నాడని తెలుసుకోలేకపోయాను. ఇప్పుడు నేను వాడు చెప్పింది చేయడం తప్పితే నాకు ఆప్షన్ లేకుండా లాక్ చేశాడు రా.
Yeah, good morning.
ఇప్పటికైనా వాళ్ళు డబ్బు ఎక్కడ పెట్టారో చెప్పండి.
చెప్పిన నెక్స్ట్ మినిట్ నన్ను చంపేస్తాడు రా. వాడి ఇల్లీగల్ మనీ డీల్స్ డీటెయిల్స్ అన్నీ నాకు తెలుసు. నేను కనుక కోర్టులో నోరు తెరిస్తే వాడు చాలా ప్రమాదంలో పడతాడు.
హోమ్ మినిస్టర్ మిమ్మల్ని ఏమి చేయడని మాట ఇచ్చాడు, కానీ వాడి డబ్బు ఎక్కడుందో చెప్పకపోతే మీ ఫ్యామిలీని చంపేస్తాన్నాడు sir.
గాంధీ,
Sir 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 one minute sir, sir please sir, please sir, only one minute sir, one minute sir, sir sir please sir, sir please sir, sir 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 please sir.
Arjun వచ్చాడు. వాడికి ఏదో అనుమానం వచ్చినట్టుంది. పదా అంటే please, మనం దొరికితే ప్రాబ్లం అవుతుంది. Understand please, move.